విజయవాడ అజిత్ సింగ్ నగర్ నుంచి సింగ్ నగర్ కు వెళ్లే ఫ్లైఓవర్ దగ్గర బాధితుల తాకిడి అంతకంతకు పెరుగుతోంది. ముంపు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున బంధువుల ఇళ్లకు తరలి వెళుతున్నారు. ఇటు తమ కుటుంబ సభ్యులు లోపలే ఉన్నారంటూ మరికొంతమంది ఆహారం, మంచినీళ్లు తీసుకువెళుతూ ఉండడంతో బ్రిడ్జ్ మొత్తం కూడా ఎంత రద్దీగా కనబడుతుందో మనం దృశ్యాల్లో చూడొచ్చు. పాలు, బ్రెడ్, ఆహారం కోసం వాహనాల దగ్గర ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. కేవలం బ్రిడ్జ్ పైనున్న వాళ్లకే కాదు, వరద ముంపులో చిక్కుకుపోయిన వారికి కూడా ఆహారం, మంచినీళ్లు పంపిణీ చేయాలని స్థానికులు కోరుతున్నారు. కిలోమీటర్ల మేర బాధితులు ఆహారం కోసం పడిగాపులు కాస్తున్న పరిస్థితి. ప్రస్తుతం సింగ్ నగర్ దగ్గర నెలకొన్న తాజా పరిస్థితిపై మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
సింగనగర్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఒక పక్క హెలికాప్టర్లో ఎక్కడికక్కడ ఫుడ్ పంపిణీ చేస్తుంటే మరో పక్క పెద్ద ఎత్తున ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి వాహనాల ద్వారా ఆహారం పంపిణీ చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఎక్కడికక్కడ ఆహారం కోసం ఆర్తనాదాలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్క ఏపీ సీఎం చంద్రబాబు పిలుపు మేరకు పెద్ద ఎత్తున అధికార యంత్రాంగం కూడా ఏకమైంది. ఎక్కడెక్కడ ఆహారం పంపిణీ చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. కిలోమీటర్ మేర మొత్తం సింగ్ నగర్ నుంచి మొదలుకొని కిలోమీటర్ మేర ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. పెద్ద ఎత్తున ఒక క్రౌడ్ ఏ రకంగా ఉంటుందో పూర్తిగా చూడొచ్చు. బ్రిడ్జ్ మొత్తం కూడా స్థానిక బాధితులతో నిండిపోయింది. చిన్నపిల్లలు, అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఎక్కడికక్కడ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని వాళ్ళు పరుగు పరుగున వస్తున్నటువంటి పరిస్థితి. పడవల మీద కొంతమందిని తీసుకొస్తున్నప్పటికీ ఏదైతే ప్రాణభయంతో చాలా మంది ఇళ్లలోంచి రెండు రోజుల నుంచి ఉన్నారు కాబట్టి వారికి వాళ్ళే నడుములోతు నీళ్ళల్లోంచి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఆహార పట్లాలు పంపిణీ చేస్తున్నారు, వాటర్ బాటిల్ పంపిణీ చేస్తున్నారు. ఆకలి కేకలు ఎక్కడ చూసినా సరే ఈ అజిత్ నగర్ సింగ్ నగర్తో పాటు ఇటు సింగ్ నగర్ లోపల కొన్ని ప్రాంతాలు, ఎన్టీఆర్ కాలనీ, అనేక ప్రాంతాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. అపార్ట్మెంట్లలో నెలకొన్న చాలా మంది లోపల కూడా ఉండిపోయి వాళ్ళంతా కూడా ఫుడ్ ఇంకా అందని పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి. చాలా మందికి డ్రోన్ల సహాయంతో, ఆ పైన విజువల్ కూడా చూడొచ్చు, డ్రోన్ సహాయంతో అపార్ట్మెంట్ల పైనుంచి ఒక టబ్ కట్టి ఆ టబ్లోంచి నేరుగా అపార్ట్మెంట్ పైకి వెళ్ళి ఉన్నటువంటి వృద్ధులకు ఫుడ్ను కూడా పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. చాలా మంది లోపల చిక్కుకుపోయారు, మా కుటుంబాలని రక్షించాలంటూ కూడా ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈ పక్కనే ఒకసారి మొత్తం పూర్తిగా సింగనగర్కి సంబంధించి వాటర్ నిండిపోయిన దృశ్యాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అదే వాటర్ నుంచి వాళ్ళంతా కూడా బయటకు వస్తున్న పరిస్థితి. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు స్థానిక లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా ప్రస్తుతం ఇక్కడ సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. విజయవాడ యంత్రాంగంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నేతల్ని, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఎక్కడికక్కడ అలర్ట్ అవుతున్నారు. ఈ ఏదైతే వీళ్ళకి బాధితులకు సహాయం చేసేటువంటి కార్యక్రమంలో పూర్తిగా గ్రామాలు, వాహనాలు, అంటే పశువుల దగ్గర నుంచి వాహనాలు కూడా ఎక్కడికక్కడ నిండిపోయినటువంటి పరిస్థితి నేపథ్యంలో గుంపులు గుంపులుగా గ్రామాల నుంచి పరుగులను వస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ప్రస్తుతం కానీ కాలనీలకు సంబంధించాడు వాంబే కాలనీ కానివచ్చు, ఎన్టీఆర్ నగర్ కానివచ్చు, అనేక ప్రాంతాల్లో ఎక్కడా కూడా కొన్ని చోట్ల ఫుడ్ అందలేదనేది బాధితుల ఆర్తనాదాలు వినపడుతున్నాయి. ఇప్పటికే రెండు రోజులు పూర్తయిపోయింది. కొన్ని చోట్ల పట్టించుకున్నప్పటికీ కొన్ని చోట్ల మాకు సహాయం అందలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రస్తుతం బ్రిడ్జ్ మొత్తం కూడా ఆర్తనాదాలు, ఆకలి కేకలతో నిండిపోయినటువంటి దృశ్యాలు ఇక్కడ కాస్త చాలా హృదయ విదారకంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి విజయవాడ సింగ్ నగర్ ప్రాంతాల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అంజీతో కలిసి సత్య, TV nine, Singh Nagar నుంచి.